మహబూబాబాద్ పట్టణంలో రైల్వే ఎంప్లాయీస్ సంఘ ఆధ్వర్యంలో కార్మిక సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. మొదటగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి బైకుపై ర్యాలీగా రైల్వే క్వార్టర్స్ లోని కమ్యూనిటీ హెల్త్ హాల్ కు వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా railway employees Sangh joint general secretary Bharani Bhanu Prasad ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ నుండి వరంగల్ వరకు గల సంఘ్ బ్రాంచ్ యొక్క నూతన కార్యవర్గాన్ని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. భరణి భాను ప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, నూతన పెన్షన్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని, పద్దెనిమిది నెలల డిఏ పెండింగ్ లో ఉండడం వలన రైల్వే కార్మికులు ఆర్థికంగా ఎంతో నష్టపోతున్నారని, వెంటనే అది కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డివిజన్ సెక్రటరీ చింతా మురళి, కేంద్ర కార్యవర్గ సభ్యులు James Paul, Sadineni Venkatanarayana, Nagaratnam, divisional social media coordinator Paka Raj Kumar, వివిధ బ్రాంచెస్ సెక్రటరీలు దశరథ బొల్లా, బల్విందర్ సింగ్, అభిలాష్, బషీర్ అలీ, స్వామి, వరంగల్ బ్రాంచ్ ట్రెజరర్ రఫీ, కిషోర్, రాంబాబు, సునీల్, లక్ష్మణ్, రమేష్, రాకేష్, రాజేష్ మరియు కార్మికులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చి దీన్ని మేమే సాధించామని క్లెయిమ్ చేస్తే వాళ్ళను నిలదీయండి, కాలర్ పట్టుకొని అడగండి, ఎక్కడికి పోయారయ్యా మీరు? జస్టిస్ దాస్ గారి అధ్యక్షతన జరిగినటువంటి మీటింగ్ కమిటీలో ఓరల్ ఎవిడెన్స్ మీరు ఇవ్వకుండా ఎక్కడికి పారిపోయారు అన్నటువంటి విషయాన్ని మీరు వాళ్ళని అడగండి అన్నటువంటి విషయాన్ని కూడా ఈ రోజు ఈ మీటింగ్ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్లు డిఏని ఎందుకు ఇవ్వాలి అన్నటువంటి ఓరల్ ఎవిడెన్స్ ఇచ్చింది కేవలం ఎన్ఎఫ్ఐఆర్ మాత్రమే. చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో నిలిచిపోయేటువంటి ఘట్టం. ఈనాడు సంవత్సరానికి రెండు సార్లు మనం డిఏ తీసుకుంటున్నామంటే కేవలం ఎన్ఎఫ్ఐఆర్ మరియు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ యొక్క కృషి మాత్రమే అన్నటువంటి విషయాన్ని కూడా ఈనాడు మీకు తెలియజేస్తున్నాను. పడుతుంది, తప్పుదోవ పట్టిస్తుంది. రైల్వే కార్మికులకేంటి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకేంటి, డిఏ ఇవ్వడం ఏంటి? అసలు ఇది కేవలం వాళ్ళ లబ్ధి కోసమే ఈ యొక్క డిమాండ్ ని పెట్టారు అని మన పైన దుమ్మెత్తి పోసింది. అప్పుడు జస్టిస్ దాస్ గారి అధ్యక్షతన తీసుకుంటున్నాం. అదే రకంగా ట్రావెలింగ్ అలవెన్స్ తీసుకుంటున్నాం, కన్వేయన్స్ అలవెన్స్ తీసుకుంటున్నాం, టీచింగ్ అలవెన్స్లు తీసుకుంటున్నాం, రకరకాల అలవెన్సెస్ మనం అన్ని తీసుకుంటున్నాం. ఈ అలవెన్సెస్ రావడానికి కారణం కూడా జస్టిస్ మియాబాయ్ ట్రిబ్యునల్ ప్రకారంగా సాధించినటువంటి ఘనత కేవలం ఎన్ఎఫ్ఐఆర్ మాత్రమే, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ మాత్రమే. ఇంతటి మహత్తరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆర్గనైజేషన్ లో ఈ రోజు మనం పనిచేస్తున్నాం. మనం ఎప్పుడు ఎవరిని తప్పుదోవ పట్టించలేదు.
మనల్ని నమ్ముకొని, మన ఆర్గనైజేషన్ ని నమ్ముకొని, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ నమ్ముకొని ఎవడు రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్ కాలేదు, ఎవరిని కూడా ఇంటర్ రైల్వే ట్రాన్స్ఫర్స్ చేయలేదు. అలా చేసిన వాళ్ళని కూడా, రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్ చేసిన వాళ్ళని కూడా కాపాడింది కూడా ఒక ఎన్ఎఫ్ఐఆర్ మాత్రమే, సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ మాత్రమే. ఇవన్నీ కూడా అక్షర సత్యాలు. విధానం తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో, ముఖ్యంగా రైల్వే ఉద్యోగుల్లో మూల కారణం, దీని వెనకాల సూత్రధారి, కపట సూత్రధారి South Central Railway Mazdoor Union A I R F మాత్రమే అన్నటువంటి విషయాన్ని మీరందరూ గ్రహించాలి అని చెప్పని కోరుతున్నాను. ఎందుకంటే కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినప్పుడు పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. పిఎఫ్ఆర్డిఏ అంటే Pension Fund Regulatory Development Authority. దీన్ని తీసుకొచ్చి దీంట్లో సభ్యులుగా చేరాలి అని జేసీఎం నాయకులను ఆహ్వానించడం జరిగింది. ఆనాడు జేసీఎం లో ఎన్ఎఫ్ఐఆర్ ఉంది, ఏఐఆర్ఎఫ్ ఉంది, అదే రకంగా అదర్ సెంట్రల్ ట్రేడ్ యూనియన్ యొక్క కాన్స్టిట్యుయెన్సీస్ కూడా ఉన్నాయి. కానీ ఎవరూ ముందుకు రాలేదు. కానీ ఏఐఆర్ఎఫ్ మాత్రం ముందుకు వచ్చింది పిఎఫ్ఆర్డిఏలో చేరడానికి. ఆనాడు పిఎఫ్ఆర్డిఏ చట్టంలో సభ్యులుగా చేరడానికి ఏఐఆర్ఎఫ్, ఆనాటి ఏఐఆర్ఎఫ్ యొక్క ప్రెసిడెంట్ ఉమ్రావల్ పురోహిత్ పురోహిత్ గారు ఈనాటి కూడా ఉంది, మీరు దాన్ని చూడొచ్చు. పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని మీరు కొట్టండి, దాంట్లో చైర్మన్ ఎవరు, కమిటీ మెంబర్స్ ఎవరు అన్నది వస్తుంది. దాంట్లో ఉమ్రావల్ పురోహిత్ అని పేరు వస్తుంది. ఆయన ఎవరో కాదు, మజ్దూర్ యూనియన్ కి సంబంధించినటువంటి ఫెడరేషన్ ఏఐఆర్ఎఫ్ యొక్క ప్రెసిడెంట్ ఉమ్రావల్ పురోహిత్ గారు. కానీ ఈనాడు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, కొత్త పెన్షన్ విధానాన్ని మేము రద్దు చేస్తామంటున్నారు, ఎంప్లాయీస్ ని తప్పుదోవ పట్టిస్తున్నారు. దీన్ని మీరు నమ్మొద్దండి. మీరు దీన్ని తిప్పి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదటి నుంచి కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయడానికి పాటు పడుతున్నది, కష్టపడుతున్నది South Central Railway Employees and N F I R doctor Marri Raghavaiah గారు మాత్రమే అన్న విషయాన్ని మీరు గ్రహించండి. సోదరునికి లెటర్ రాయించాం. రెండు వేల పదిహేను సంవత్సరంలో రైల్వే మినిస్ట్రీ దగ్గర నుంచి ఫైనాన్స్ మినిస్ట్రీకి లెటర్లు రాశాం. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి.